ఓ తండ్రి భిక్షాటన చేస్తూ తన కొడుకుని చదివిస్తున్నాడు. ఎందుకంటే వాడు పెరిగి బాగా చదువుకొని గొప్ప ఇంజనీర్ కావాలని అతడి ఆశ. తండ్రి ఆశ మేరకు ఆ కొడుకు కూడా బాగా చదువుకొని పెద్దయ్యాక గొప్ప ఇంజనీర్ అయ్యాడు. ఇప్పుడు అతడికి సంవత్సరానికి 50 లక్షల ప్యాకేజీ, పెద్ద బంగ్లా, కార్లు, ఇంటి నిండా నౌకర్లు. అతడి తల్లిదండ్రులు ఎంతో సంతోషంగా జీవిస్తున్నారు. వాళ్ళకి పెద్ద హోదా, పేరు, ప్రతిష్టలు అన్నీ లభిస్తున్నాయి. చూశారా, ఒకప్పుడు బంధువులు, స్నేహితులు, ఇరుగు పొరుగు వారు అందరూ ఛీ అని వాళ్ళని దూరంగా నెట్టేసిన వాళ్ళే ఇప్పుడు దగ్గరవుతున్నారు. మరికొందరైతే మీ అబ్బాయికి మా పిల్లనిస్తామంటూ వెనుకపడుతున్నారు. మరికొందరైతే చిన్నప్పుడే పేరు పెట్టేశాము, వాళ్ళ అబ్బాయికి మా అమ్మాయిని ఇస్తామని అంటూ ఏదేదో చెప్తున్నారు. ఇలా ఉంది ఈ మనుషుల తీరు. బెల్లం చుట్టూ ఈగలు ముసిరినట్టు ఇప్పుడు కూడా వీళ్ళ చుట్టూ ఈ మనుషులు మోగుతున్నారు.